అందరికీ నమస్కారం. కూనిసెట్టి శ్రీనివాస్ ఛానల్ నుండి స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ప్రతిసారి అవసరం లేదు. మన ఛానల్లో చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఉంటాయి. ఇవి చాలా తెలుసుకొని తీరాలి. ఇవి నాకు అవసరం లేదు అనడానికి లేదు. అంత చక్కటి సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిమెంట్స్తో పాటు చట్టాలు, చట్ట సవరణలు, జీవోల గురించి చెప్తూ ఉంటాను. ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే డబుల్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది ఉంటుంది. అంటే డబుల్ రిజిస్ట్రేషన్ అంటే నేను భూమి అమ్మాను, నా తర్వాత అదే భూమిని మా తమ్ముడో మా చెల్లో ఎవరో ఒకరు అమ్ముతున్నారు. చిన్న సర్వే నంబర్లో లేకపోతే హద్దులో మార్చి వేరొకరు అమ్మడం జరుగుతుంది. ఇలాంటివి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ చట్టం ఏంటంటే 1908లో రిజిస్ట్రేషన్ యాక్ట్ అనేటువంటిది వచ్చింది. ఆ తర్వాత దాని మీద సరైనటువంటి చర్యలు కొన్ని రాష్ట్రాలు తీసుకోలేదు. దానివల్ల ఈ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చాయి. దీన్ని స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అని ఒకటి ఉంటుంది, అది చూస్తుంటుంది. అంటే ఈ మోసాలు అనేవి పెరిగాయి. రియల్ ఎస్టేట్ వల్ల భూమి వాల్యూ పెరిగిపోవడం, రెవెన్యూ అధికారులు, సబ్ రిజిస్టర్ అధికారుల తాలూకా కొద్దిగా కరప్షన్ అనొచ్చు, కరప్షన్ వల్ల ఇవన్నిటి వల్ల కూడా ఈ విషయాల మీద ఇప్పుడు ప్రభుత్వం దృష్టి పెట్టి ఇతర రాష్ట్రాలు, ఏ రాష్ట్రాల్లో అయితే ఈ డబుల్ రిజిస్ట్రేషన్ ప్రక్రియని జరగకుండా ఆపినటువంటి రాష్ట్రాలు వెళ్ళి స్టడీ చేశారు. స్టడీ చేసి ఒక రిపోర్ట్ తీసుకుంది ప్రభుత్వం. దాన్ని అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు పెట్టి ఆమోదించాలని చూస్తున్నారు. బిల్లు ఆమోదం పొందిన తర్వాత ఇది సెంట్రల్ యాక్ట్ అనమాట. అందువల్ల ఏం చేస్తారంటే సెంట్రల్ గవర్నమెంట్కి పంపిస్తారు. న్యాయశాఖ, ఈ హోంశాఖ ఈ తాలూకా బిల్లుని పరిశీలిస్తుంది మళ్ళీని. అంటే కింద రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన బిల్లుల్ని కొన్ని సందర్భాల్లో కేంద్రం కూడా పరిశీలిస్తుంది. కేంద్రంలో హోంశాఖ, న్యాయశాఖ ఇవి రెండు పరిశీలిస్తే అందులో ఉన్నటువంటి మంచి చెడులు ఉంటే చిన్న చిన్న సవరణలు ఇలా చేస్తే ఫ్యూచర్లో ప్రాబ్లం రాదు అన్న విధంగా ఇంకా సూచనలు చేస్తారు. చేసిన తర్వాత రాష్ట్రపతికి పంపుతారు. రాష్ట్రపతి ఆమోదం జరిగి వస్తుంది. ఇక్కడ దేనికోసం ఈ బిల్లు అంటే డబుల్ రిజిస్ట్రేషన్ ప్రక్రియని ఆఫ్ చేయడం కోసం. ఒక రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత మళ్ళీ అదే వ్యక్తి మాత్రమే రిజిస్ట్రేషన్ చేయగలడు తప్ప వేరే వ్యక్తి చేయడానికి లేకుండా అడ్డుకట్ట వేయడానికి చాలా ఈ ప్రయత్నాలు అనేటువంటివి జరుగుతున్నాయి. ఈ ఆస్తి అంటే నకిలీ ధృవపత్రాలు, అలాగే వేరొక వ్యక్తులు, నేను చెప్పాను కదా, నేను అమ్మిన తర్వాత మా తమ్ముడు లేకపోతే చెల్లు వచ్చి అమ్మడం, వాళ్ళందరూ కోర్టు కేసులు, గొడవలు పడడం, భూమి నాదంటే నాది, ఫస్ట్ రిజిస్ట్రేషన్ నాకు జరిగింది అంటే ఇవన్నీ గొడవలకి ఒక చెక్ అనేది వస్తుంది.
యజమాని ఒకడైతే ఇంకోటి ఎవడో వచ్చి నాదే అని చెప్పేసి అమ్మడం, ఇవన్నిటి కూడా చెక్ పడడం జరుగుతుంది. దీన్ని ఇప్పుడు ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం ఈ బిల్లుని తీసుకురావడం చూస్తుంది. ఇప్పటికే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ చట్టాలని, సాఫ్ట్వేర్ని అప్డేట్ చేసి ఉపయోగించడం జరుగుతుంది అనమాట. అందుకే ఆంధ్రప్రదేశ్లోని తమిళనాడులో కొంత డబుల్ రిజిస్ట్రేషన్ అనేటువంటి ప్రక్రియ మొదలై ఆ అడ్డుకట్ట వేయగలిగాయి ఈ రెండు రాష్ట్రాలు కూడా. దీన్ని ఆధారంగా చేసుకునే ఈ ప్రభుత్వం, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అనేటువంటిది ఒక స్టడీ చేసి రిపోర్ట్ తీసుకుంది. తల్లిదండ్రులు అమ్మేసిన ఆస్తిని కూడా పిల్లలు మళ్ళీ వేరొకరికి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అదొకటి. ఉన్న భూమి కాకుండా ఎక్కువ భూమి చూపించి హద్దులు మార్చి కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇవన్నీ జరగకుండా ఒక రకమైనటువంటి రిపోర్ట్ తీసుకుంటారు. అంటే ఈ గూగుల్లో ఏదైతే హద్దులు చూపించి ఆల్రెడీ మ్యాపింగ్ అయింది, సర్వే నెంబరు చూపిస్తుంది, ఇవన్నిటిని ఆధారంగా తీసుకుని సాఫ్ట్వేర్ని డెవలప్ చేస్తారు. నేను నా భూమిని రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత నా కొడుకు కానీ, కూతురు కానీ, భార్య కానీ అలాంటి వాళ్ళు మళ్ళీ వచ్చి డబుల్ రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియ అనేటువంటి జరగదు. ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు కొంతవరకు, అంటే 100% మనం గొడవలు జరగవు అని చెప్పలేం, కానీ ఒక 80% వరకు కూడా దాన్ని సేఫ్గా రిజిస్ట్రేషన్ జరిగే విధంగా ప్రభుత్వాలు అనేవి చర్యలు తీసుకుని చాలా మంచి ప్రక్రియ. సాఫ్ట్వేర్ టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందినప్పుడు కూడా ఇలా మోసాలు అనేవి జరుగుతున్నాయి. జై హింద్, భారత మాతాకి జై.